Yogamanjari ప్రేక్షకులకు ఒక ప్రత్యేక వీడియో. tisrostaka tisrostaka అని మనకు పంచాంగాలలో అక్కడక్కడ రాయడం కనబడుతుంది. ఇది ఎక్కువగా రాయడం జరగదు. కేవలం పంచాంగాలలో, చాంద్రమాన పంచాంగాలలో, కొంతవరకు దృక్సిద్ధాంత పంచాంగాలలో కూడా పన్నెండు మాసాలలో ఒక మూడు మాసాలకే ప్రాధాన్యత వచ్చింది. ఆ మూడు మాసాలకు సంబంధించిన అష్టమి రోజున, బహుళ అష్టమి రోజున ఈ tisrostakalu ఏర్పడతాయి. అయితే మనకు ముందుగా మార్గశిర మాసం, మార్గశిర మాసం, pushyamasa, మాఘమాసం. మార్గశిర బహుళ అష్టమి, పుష్య బహుళ అష్టమి, మాఘ బహుళ అష్టమి, ఈ మూడు అష్టములకు tisrostaka త్రిశ్రోష్టకాహ అని పేరు. ఈ వీటి యొక్క ప్రత్యేకత, ఈ అష్టములకు ఉన్నటువంటి ప్రత్యేకత కొన్ని వ్రతాలతో కూడుకొని ఉన్నది. భైరవాష్టమని, కాలాష్టమని, తర్వాత వీటి వివరాలన్నీ కూడా మీకు తర్వాత తెలియజేస్తాను. కానీ ఈ అష్టమికి ఉన్న ప్రాధాన్యత ఒక వ్రత నిబంధనతో కూడినటువంటిది అయింది కాబట్టి ఈ tisrostakalu అని పేరు వీటికి. tisrostakalu అంటే మనం తెలుసుకోవాల్సినటువంటిది ఏమిటంటే మార్గశిర బహుళ అష్టమి tisrostaka, తర్వాత పుష్య బహుళ అష్టమి tisrostaka, తర్వాత ఈ యొక్క మాఘ బహుళ అష్టమి కూడా tisrostaka. అంటే ఈ మూడు అష్టములకు పేరు tisrostaka అని అర్థం. ఈ మూడు అష్టములకు కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వ్రత నియమాలు ఉన్నాయి, వ్రతాలు ఉన్నాయి, పూజలు ఉన్నాయి. వాటిని మనం గ్రహించి వీటికి ప్రాధాన్యత ఇవ్వవలసినట్టుగా తెలియజేస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.